మన క్యారెట్ బీట్రూట్ తురిగినట్టు తురుముకోవాలి. సూపర్. చాలా వరకు అయితే చాలా గుజ్జునైతే తీసినాను తాటిపండు పేస్ట్ అయితే. ఈరోజు తాటి బోండాలు అయితే కాల్చుకుని అయితే తినబోతున్నాము. ఇంకా ఐటమ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Hi friends, welcome to mgvvlogvideos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే పొలం దగ్గరకు అయితే మళ్ళీ వచ్చినాము, తాటిపండు కోసం వచ్చినాము. కానీ ఆ తాటిపండుతో వెరైటీగా అయితే ఇంకొక ఐటెం అయితే మీకు అయితే పరిచయం చేయబోతున్నాము. ముందుగా అయితే నేను తాటిపండుని చూసే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నదో, ఫ్రెష్గా ఉంది. ఈ రోజే పడింది అనమాట. ఈ పండు కూడా చూడండి, ఇది ఒక చిన్న పండు, ఇది పెద్ద పండు. వీటితో ఇంకొక ఐటెం అయితే చేసి చూపిస్తాము. ఆ ఐటెం ఏందని అనుకుంటున్నారా? తాటి బోండాలు. టేస్ట్ అదిరిపోతుంది, మిస్ అయితే కాబోకండి. తాటి బోండాలు అయితే చేసి మరి చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయబాకండి. ఇంకేమైతే వీడియోలోకైతే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే చూడండి, తాటిపండుకి ఉన్నాయి కదా బొసుకులు, అవి అయితే ముందుగా తీసేసుకోవాలి. అంటే గట్టిగా ఉంటాయి కానీ మనం నైస్గా తీసేసుకోవాలి. బా మంచి బడి ఉన్నది, గట్టి ఉన్నాయి, ఇలా గట్టి ఉంటుంది. చూడండి, ఇప్పుడు పండు అయితే తీసేసినాక ఇప్పుడు దీన్ని మధ్యలో పెట్టుకుని సెలవాలి. అంటే ఇవి తాటిపండుకి మూడు ఉంటాయి కదా, మూడు ముట్లు ఉంటాయి తాటిపండుకి. వాటి మధ్యన ఇలా పెట్టి సెలవాలి. వాసన చీల్చేటప్పటికి వాసన గమ్ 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 కడుతుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. Wow super. పండు చీల్చినాకైతే స్మెల్ అదిరిపోతుంది, వాసన తినాలనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు కాదు, మళ్ళాకైతే తిందాము. ముందుగా అయితే మనం తాటి బొండాల కోసం అయితే కదా వచ్చింది, ముందుగా అయితే తాటి బొండాల కోసం అయితే రెడీ అయితే చేసుకుందాము. లాగు పీసులు పట్టేస్తున్నాయి, పీసులు అయితే పట్టేస్తున్నాయి. అంటే తప్పదు కదా, పడేస్తాయి. ఇప్పుడు వెనకుండే నలుపు దానం అయితే తీసేసుకోవాలి. మా స్ట్రాంగ్గా ఉన్నదమ్మా. అంటే రాత్రి పడిన పండుగనైతే ఇంకా బాగుండి ఉంటుంది. ఇప్పటికిప్పటికే పడింది అనమాట, పొద్దున్నే పడుంది. మేము వచ్చి చూసేటప్పటికి ఇప్పుడే పడున్నది. చూడండి ఏ విధంగా రేకులు అయితే వచ్చేస్తున్నాయో. ఈ నలుపు దానం మొత్తం తీసేసుకోవాలి. తీసుకుంటే మనకు పండు అయితే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి పండుతోనే పని మనకి.
దూసిపోతుంది కూడా. ఇది కూడా తీసేసుకున్నాను. అప్పు తీసేసిన తర్వాత అయితే చూడండి ఏ విధంగా ఉందో, పండు మొత్తం పసుపుగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే దీంతో మనం తురుముకోవాలి. అంటే మనం వీటికి పీసులు వచ్చేస్తాయి కదా, పీసులు రానివ్వకుండా తురుముకోవాలి. ఇంకపోతే మీకు ఆడ జల్లుడు మెస్ మాత్రం ఉంటుంది, అవి ఉన్నా కూడా తురుముకోవచ్చు. ఇప్పుడైతే చూడండి రుద్దుతాను, పీసులు నిలిచిపోతాయి ఇలా రుద్దితే. మన క్యారెట్ బీట్రూట్ తురిగినట్టు తురుముకోవాలి. మనకి పండుకున్న గుజ్జంతా వచ్చేస్తున్నది. కావాలంటే చూడండి ఏ విధంగా వస్తుందో గుజ్జు. మన తురిమే కొందు గుజ్జంతా, తాటి గుజ్జంతా వచ్చేస్తుంది. కానీ తురుముకోవాలి, మరత వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీనంతా నైస్గా ఇలాగ ఒక సైడ్కి తీసేసుకోవాలి. సూపర్ కదా. చూడండి, మనం చివ్వునది ఎక్కడైతే తెల్లగా పీసులన్నీ నిలిచిపోయి అలా పండు మొత్తం మనము చివుకునియాలి మూడు పండ్లని. మా ఈ పేస్ట్ అయితే చాలు. తాటిపండు పేస్ట్ చూడండి ఏ విధంగా వచ్చేసిందో. ఈ పేస్ట్ అయితే చాలు. సూపర్. చాలా వరకు అయితే చాలా గుజ్జునైతే తీసినాను తాటిపండు పేస్ట్ అయితే. ఇప్పుడు మనం దీంట్లోకైతే కలుపుకోవాలి కదా, అందుకని దీంట్లోకైతే తీసేసుకోవాలి. చూడండి పేస్ట్ తాటిపండు గుజ్జునైతే ఇలా తీసేసుకొని మనం దేంట్లో కలుపుకోవాలో దాంట్లోకైతే తీసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే దీంట్లో అయితే బాండాకి కావాల్సిన వస్తువులు అన్నీ అయితే కలిపేసుకుంటాను అనమాట. అందుకని దీని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే మైదా పిండి, మైదా పిండి, బియ్యపిండి, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్ మితంగా వేసుకోండి. ఎందుకంటే ఇది తాటిపండు బోండా కదా. కొంచెం వంట సోడా, వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. నీళ్ళు మితంగా పోసుకుని, తెలుసు కదా బోండాకి వేసేంత మితంగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి.
అలా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోండి. ఎందుకంటే అమాంతంగా కలిపేసుకున్నామనుకో మరీ ఎక్కువగా అనుకనుక అయిపోతుంది. మనకి బాండాయికి కావాల్సినంత మనకి తెలుసు కదా మీడియం, అదే మీడియంలోకి అయితే కలుపుకోవాలి. తాటి గుజ్జులో నేను వేసిన వస్తువులన్నీ చూసారు కదా, అవన్నీ వేసుకుని కలుపుకొని మాత్రంతో ఒక 5 నిమిషాలైనా ఓర్నిచ్చాలి. 5 నిమిషాల తర్వాత ఓర్నిచ్చి అయితే మనం తాటి బోండాలు అయితే వేసేద్దాం. నూనెలో అయితే వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత అయితే చూడండి, నూనె అలా పోసి బాగా కాంగబెట్టుకొని ఇప్పుడు బోండాలు అయితే వేసేసుకోవాలి. నూనె బాగా కాంగనిచ్చేసుకుంటే మనకి బోండా వేస్తానే లేచిపోతుంది. ఈరోజు తాటి బోండాలు అయితే కాల్చుకుని అయితే తినబోతున్నాము. ఇంకా ఒక ఐటెం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నూనెలో వేస్తేనే మాత్రంకి బోండాయి అమాంతం లేచిపోతున్నది. చూసారు కదా తాటి బోండాలు ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు మనం అయితే నైసింగా కలబెట్టుకుందాం. ఇలాగా బోండా వేసిన తర్వాత కలబెట్టుకుంటా ఉండాలి. నాలుగు పక్కలు ఉడికిపోతుంది. చూడండి కలర్ అయితే ఏ విధంగా చేంజ్ అయిందో. బోండాలు అయితే కాలిపోయినాయి. ఇవైతే ఎత్తేసుకుందాం. కలర్ కూడా బాగా చేంజ్ అయింది. ఫస్ట్ పంపుకి అయితే మనం చూడండి అరిటాకులు పెట్టుకుని మరి వేసుకుని తింటున్నాము. పొలం దగ్గరలో ఉంటే ఇలాగే జాలీగా అయితే చేసుకుని తింటాము. మిగతా పిండి కూడా వేసేసుకుందాం. మన చేతికి చెమ్మ చేసుకుంటా వేసుకోవాలి, లేకపోతే బాండాయి మాదిరి వేసేటప్పుడు జారి పడదనమాట.
కొద్దిగా కట్టింది.
రెండో వంపుగాడే కాల్చేసుకున్నాము. చూడండి ఏ విధంగా ఉన్నాయో. Wow, super. ఎలా ఉన్నారు చూడండి తాటి బోండాలు అయితే. వావ్, చూసారు కదా తాటి బోండాలు అయితే ఏ విధంగా చేసి చూపించానో. ఇలా చేసుకుంటే తాటి బోండాలు సూపర్గా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, తాటిపండు బోండా అయితే తినేద్దాం. నోరు ఊరుతుంది చూస్తుంటే. చూడండి ఏ విధంగా ఉడికిపోయినాయో, దూదు దూదుగా ఉన్నది కదా. టేస్ట్ అయితే చేస్తున్నాను.
మేము కూడా ఎప్పుడు తాటి బొండాలు అయితే తినలేదు. మా అత్త అయితే చేసింది ఈరోజు. తాటి బొండాలు ఎలా ఉండే తిని చెప్తాము. తాటి బొండాలు అయితే సూపర్గా ఉన్నాయి. మా అత్త అయితే బాగా చేసింది ఈరోజు.
వీళ్ళు ఎప్పుడైతే తినలేదు తాటి బొండాలు. అవి ఎలా చేసుకుని తింటారని సరి పనిగా వచ్చేసినారు పొలం దగ్గరకు అయితే. వీళ్ళు కూడా టేస్ట్ ఎలా ఉందో అయితే వీళ్ళే చెప్పాలి, నాకైతే తెలియదు. నాకు మాత్రం చాలా బాగున్నాయి, టేస్ట్ అదిరిపోయింది.
ఈరోజు అయితే సూపర్.
చూసారు కదా, ఇదండి మన వీడియో. ఈ రోజు అయితే మా పొలం దగ్గరకు వచ్చి జాలీగా అయితే తాటి బొండాలు అయితే పనిగా అయితే చేసుకుని అయితే తినేస్తున్నాము. అయితే మేమైతే రెండు ప్లేట్లకి అయితే చేసుకున్నాము. ఇవి తినేసి హాయిగా నిద్ర చేసి అయితే ఇంటికైతే పోతాము. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. మరొక వీడియో అయితే రేపు కలుద్దాం. బాయ్.